Hi friends, Jawahar Navodaya 6th class మరియు 9th class 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి ఎంట్రన్స్ టెస్ట్ రిజల్ట్ అయితే రావడం కూడా జరిగింది. ఈసారి మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా కట్ ఆఫ్ చాలా ఎక్కువైతే పోయింది. మనం ముందుగానే చెప్పుకున్నాము కట్ ఆఫ్ ఈసారి చాలా ఎక్కువగా ఉంటుందని. దీనికి కారణం ఏమిటో కూడా చెప్పాము. ఏమిటంటే పేపర్ చాలా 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 ఈజీగా కూడా ఈసారి ఉండటం అయితే జరిగింది. ప్రతిసారి కూడా మరి మ్యాథ్స్ అనేటువంటిది కొంచెం టఫ్గా ఉంటుంది. ఇటు నవోదయ అటు సైనిక స్కూల్ కానీ గమనించినట్లయితే రెండు కూడా మ్యాథ్స్ ఈజీగా ఉన్నాయి. దానివల్ల ఈసారి మరి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే నవోదయ కట్ ఆఫ్ చాలా పోయిందంటే ఎగ్జాంపుల్ ఒక ఎస్టీ క్యాండిడేట్కి 74 వచ్చినా కూడా సీట్ రానటువంటి పరిస్థితి. ఓపెన్ కేటగిరీలో కానీ గమనించినట్లయితే మనం ఈసారి 94 ఆ రేంజ్లో ఉంటుంది అనుకున్నాం. మరి అలాగే ఈ యొక్క ఓపెన్లో అయితే రావడం జరిగింది. బీసీ ఎస్సీ ఎస్టీలకు కూడా కట్ ఆఫ్ అయితే ఎక్కువగా ఉంది. ఇక సెకండ్ లిస్ట్ ఉంటుందా అనేటువంటి చాలామంది అడుగుతున్నారు. సెకండ్ లిస్ట్ ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు సీట్ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా చేరరు. దానికి కారణం వీళ్ళలో దాదాపుగా ఒక 20-30% సైనిక్ స్కూలు సీటు వచ్చిన వాళ్ళు అయితే ఉంటారు. సైనిక్ స్కూల్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక నవోదయ సీటు వస్తుంది. ఎందుకంటే నవోదయ కంటే కూడా సైనిక్ చాలా టఫ్గా ఉంటుంది కాబట్టి సైనిక్ వచ్చిన వారు నవోదయ అయితే ఖచ్చితంగా చేరరు. కాబట్టి చేరకుండా మిగిలిపోయినటువంటి సందర్భంలో సెకండ్ లిస్ట్ ఉంటుంది. ఈ సెకండ్ లిస్ట్ ఇప్పుడే అయితే రాదు ఫ్రెండ్స్. అది ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది కానీ మనం గమనించినట్లయితే మనకి కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేటువంటిది మేబీ ఏప్రిల్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అవ్వచ్చు. ఈ యొక్క ఫస్ట్ లిస్ట్ అంతా కంప్లీట్ అయ్యేసరికి మనకి మే ఎండింగ్ అలా ఉంటుంది. సెకండ్ లిస్ట్ అనేటువంటిది మే ఎండింగ్ లేదా జూన్ ఆ రేంజ్లో కూడా ఉంటుంది. అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. మీ పిల్లల్ని స్కూల్ స్టార్ట్ అయితే 6thకి ఎక్కడో ఒక దగ్గర చేర్పించి చదువు చెప్తూ ఉండండి. సీటు వస్తే వెళ్ళొచ్చు, లేకపోతే మనం అది కంటిన్యూ చేయొచ్చు. కాబట్టి సెకండ్ లిస్ట్ కోసం చాలా రోజులు అయితే వెయిట్ చేయాలి. చాలా రోజులు ఎంతంటే ఒక నెలన్నర పైనే వెయిట్ చేయాల్సి ఉన్నటువంటి ఇది ఉంటుంది. అయితే ఈ యొక్క లిస్ట్ మొత్తం మనకి సిద్ధమైన తర్వాత మనకి సెకండ్ లిస్టు ఎవరికి అవకాశం ఉంటుందని కూడా ఒక ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే, 9th class వాళ్ళు కూడా రిజల్ట్ వచ్చాయి కాబట్టి ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఇది ఈరోజు మరి ఈ యొక్క లిస్టుకి సంబంధించి కట్ ఆఫ్ గురించి నెక్స్ట్ మనం తెలియజేయడానికి ప్రయత్నం చేద్దాం. మీకు సీటు వచ్చింది రాంది కూడా ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి. మీకు ఎన్ని మార్కులు వచ్చాయి, మీరు రూరలా లేదంటే అర్బనా, రిజర్వేషన్ ఏందని కూడా చెప్పండి. దాన్ని బట్టి ఈ సెకండ్ లిస్ట్ వారికి ఎవరికి అవకాశం ఉంటుంది లేదనేటువంటిది కూడా పేరెంట్స్కి తెలుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనకు 9th class result కూడా మీరు చూసుకోవాలి. ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ అంటే మీరు సెలెక్ట్ అయ్యారని అర్థం. Don't worry దాని గురించి. ప్రొవిజనల్లీ సెలెక్ట్ అంటే మీరు సెలెక్ట్ అయ్యారు, మీ యొక్క సర్టిఫికేట్స్ అవన్నీ కూడా సక్రమంగా ఉంటే మీకు సీట్ వస్తుందని అర్థం ఫ్రెండ్స్. ప్రాథమికంగా మీరు సెలెక్ట్ అయ్యారు అనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలియజేశారు. ఓకే ఫ్రెండ్స్, సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి ఆల్ the best. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మరి తెలియజేస్తాను. అంతవరకు సెలవు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.